నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు పల్లెటూరు స్టైల్లో చిన్ని కోడిగుడ్లు వేసి మాంసం ఇగురు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నానండి. గుడ్లు చిరిగిపోకుండా కర్రీలో వేసి ఎలా వండాలో ఇప్పుడైతే చూసేయండి.
స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చీల్చుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోగా ఒక మసాలా చేసుకుందామండి. కొంచెం గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కూరకి ఇదే మంచి గ్రేవీ ఇస్తుందండి. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత రుచికి సరిపడా పసుపు, ఉప్పు, కారం వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న గసగసాల పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. మసాలా మొత్తం వేగిపోయిందండి. ఇప్పుడు మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇందులో చిన్న గుడ్లు మాత్రం వేయకూడదండి, ఇవి మాత్రం అలాగే పక్కన ఉంచేయండి. చిన్న గుడ్లు ఇప్పుడే వేసేసారంటే చిదిగిపోయి పాడైపోతుంది కర్రీ. చికెన్ వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఉడికించుకోవాలి. ఇందులోంచి వాటర్ వచ్చి ఉడుకుతుంది. చూడండి, వాటర్ వచ్చి వేగుతుంది చూసారా? ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. ఇలా వాటర్ పోయిన తర్వాత ఇందులో మనం ముక్కలు ములిగే వరకు వాటర్ వేయాలి. ఇప్పుడు ఈ చికెన్లో వాటర్ బాగా మరిగే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, వాటర్ బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో చిన్న గుడ్లు వేసేయాలి నెమ్మదిగా. ఇప్పుడు మూత పెట్టి కూర దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, కర్రీ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు రుచికి సరిపడా గరం మసాలా, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి మిక్స్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది చిన్న కోడి గుడ్లు chicken curry.
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.